Hi friends, welcome to my channel. ఈరోజు నా వీడియోలో రాగులు, సజ్జలు, జొన్నలు వీటిని యూస్ చేసి నేను అంబలి తయారు చేస్తున్నాను. మా చిన్నతనంలోనైతే సమ్మర్ రాగానే మా నానమ్మ ఇలా అంబలి కాసేది. ఇలా అంబలి కాయడము నానమ్మ కాలం నాటి వాళ్ళకైతే చాలా తెలిసే ఉంటుంది. మా నానమ్మ చేసిన అంబలి నేను తాగాను కాబట్టి నేను అది చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బలం కూడా. ఒక మట్టి కుండలో అయితే ఇలా మనం బియ్యం కడిగిన పసిగడుగు నీళ్ళు ఉంటాయి కదా, ఫస్ట్ టైం కడిగిన నీళ్ళు పారబోసి సెకండ్ టైం కడిగిన వాటర్ని ఇలా ఈ మట్టి కుండలో పోస్తారు. అన్నం వండిన తర్వాత పలుకు మీద మనము గంజి వంపుతాము కదా, ఆ గంజిని కూడా చల్లార్చి ఈ కలికుండలో పోస్తారు. సాధారణంగా అన్నం వండితే గంజి వంపకుండానే మనము వండుకుంటే చాలా బలం. దాంట్లో ఉన్న విటమిన్స్ మొత్తం ఈ గంజిలో వెళ్ళిపోతాయి. కాబట్టి మనము అట్టెసరు అనేది పెట్టుకోవాలి. కొత్త బియ్యం అయితే ఇలా గంజి వంపుతారు, మెత్తగా అవుతుంది అన్న కారణంతో. కాస్త గంజిని గ్లాస్లో వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని తాగుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. దీన్నే కలికుండ అంటారు. తెల్లారే వరకు ఈ కలి అనేది పులిసిపోతుంది, పుల్లటి వాసనతో కమ్మగా ఉంటుంది. ఇలా కలి అనేది ఇట్లా బగొనలో పోసుకోవాలి. మనం పట్టించిన రాగులు, సజ్జలు, జొన్నలు ఈ పిండిని కొన్ని వాటర్ వేసి ఉండలు కట్టకుండా కలపాలి. రెండు చెంచాలంత వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే చిక్కగా అవుతుంది బాగా. కలిని మరగబెడతా ఉండేటప్పుడే ఈ లిక్విడ్ అనేది అందులో పోయాలి. ఒక ఐదు పది నిమిషాలు మరగబెట్టిన కొద్దీ చిక్కబడుతూ ఉంటుంది. చిక్కబడ్డ తర్వాత ఈ అంబలి తయారవుతుంది. అప్పుడు చల్లార్చుకొని ఈ అంబలిని తాగాలి. ఈ అంబలి తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో జొన్నలు, రాగులు, సజ్జలు ఇవన్నీ మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మన బోన్స్ కూడా చాలా బలం, మన శరీరానికి కూడా చాలా చలివిడిని చేస్తుంది ఈ అంబలి అనేది. అంబలి తయారీ చేయడం చాలా సింపుల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు టేస్ట్ చేసిన తర్వాత అది ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. తగినంత ఉప్పు వేసి అంబలి చల్లార్చుకొని తాగడమే. ఈ అంబలి తాగుతూ సైడ్కు చింతపండు పచ్చడ టేస్ట్ చేస్తూ అంబలి తాగుతూ ఉంటే భలే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.